హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
నమస్తే అండి, Ganesh Sarees shop number one thirty అండి. సిటీ మార్కెట్ వాసవి మార్కెట్ పక్కన ఉంటుంది అనమాట. మన Ganesh Sarees అనేది వాసవి మార్కెట్ పక్కనే ఉంటది. సో సిటీ మార్కెట్ అని తెలుగులో ఉంటది. లోపలికి వచ్చేసేయండి, ఎవరు అడిగినా చెప్పేస్తారు Ganesh Sarees అని. Guntur నుంచి అండి, ఎందుకంటే చాలా మంది ఏ ఊరు ఏ ఊరు అని అడుగుతున్నారు. మనది Guntur అనమాట. ఈ రోజు మనకి దసరా ఉత్సవాలు స్టార్ట్ అయిపోతున్నాయి. ఆల్మోస్ట్ మనకి సేల్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీకు ఈ రోజు స్పెషల్ ఐటమ్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఇదిగోండి, full shining తో మీ ముందుకు వచ్చేసేది.
Okay, full shining,
ఇది వచ్చేసి స్పేస్ మీద అయితే వర్క్ ఐటమ్ అనమాట. స్పేస్ మీద వర్క్ ఐటమ్ అనమాట.
okay, హెవీగా అయితే కూడా ఉంది.
హెవీగా ఉంది ప్యాటర్న్ కూడా మొత్తం టోటల్ గా మనకి ఈ వర్క్ అనేది టోటల్ గా ఉందండి. మార్కెట్ లో ఇలాంటి ఐటమ్ ని జనరల్ క్వాలిటీ మీద జార్జెట్ మీద అమ్ముతున్నారు. సో మనం ఫస్ట్ టైం స్పేస్ మీద ఫుల్ హెవీ థ్రెడ్ వర్క్ తో వచ్చేసేసి హెవీ ప్యాటర్న్ అనమాట. బోర్డర్ గానీ మనకి మీకు బాడీ పార్ట్ కానీ చాలా అంటే చాలా సూపర్ గా ఉంది. ఆల్మోస్ట్ చిన్న చిన్న డిజైనర్ వేరు చెమ్కీలు కూడా వచ్చేసినాయి అనమాట లోపల మనకి.
Okay, gold glittering style.
So Glittering style కూడా వచ్చేసింది. మీకు మార్కెట్ లో ఇది జార్జెట్ లో తక్కువలో వచ్చేసింది. సో జార్జెట్ లో తక్కువలో వచ్చేసింది, కాకపోతే స్పేస్ లో అయితే రాలేదన్నమాట. మీకోసం నేను ఎతికి ఎతికి మరి స్పేస్ సిల్క్ కూడా తీసుకొచ్చేసాను. సో చూసారు కదా, శారీ కూడా ఆల్ ఓవర్ బాడీ మొత్తం డిజైన్ వచ్చేసింది అనమాట. చాలా చాలా అంటే చాలా బాగుందండి. ఎందుకంటే ఎక్కువ మంది వర్క్ ప్యాటర్న్స్ నచ్చే వాళ్ళు, క్యాట్లాగ్స్ అమ్మే వాళ్ళు ఏంటంటే ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ చాలా లైక్ చేస్తున్నారు. మార్కెట్ లో కూడా దీనికి ఫుల్ డిమాండింగ్ ఉంది. ఇదే ఐటమ్ నేను చాలా మార్కెట్ లో కూడా కంపేర్ చేసి చూశానండి. Price same company same brand ఎంత almost eight fifty seven double nine దా చెప్తున్నారు. సో మీ ముందుకి స్పెషల్ ఆఫర్ లో తీసుకొచ్చేసాను. ఇది కూడా తీసుకొచ్చేసానండి. ఇక ఏది తీస్తారో చెప్పండి. చూసారా, బ్లౌజ్ concept చాలా డిఫరెంట్ దీంట్లో, అసలు మామూలుగా లేదనమాట.
Okay, contrast matching.
దీనికి హ్యాండ్స్ కి వచ్చేసింది, బాగా హెవీగా వచ్చేసింది, ఫుల్ హ్యాండ్స్ కి అయితే వచ్చేసింది అనమాట. డిఫరెంట్ గా మీకు పైన కూడా మీకు డిజైన్ కూడా వచ్చేసింది, ఆల్మోస్ట్ మొత్తం వచ్చేసింది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, శారీ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చేసి చాలా డిఫరెంట్ గా ఉంది. ఫైన్ క్వాలిటీలో మనకి చాలా మంచి రేట్ లో వచ్చేసింది. కలర్ చార్ట్ చూసేద్దాం ఫస్ట్.
Okay
దీంట్లో అయితే మనకు ఆరు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి ప్రెసెంట్ వచ్చేసి. ఈ ఆరు కలర్స్ కూడా తీసుకోవాలి. క్యాట్లాగ్ అనేది క్యాట్లాగ్ క్యాట్లాగ్ మొత్తం తీసుకోవాలి. దీంట్లో రెండు ఇస్తారా మూడు ఇస్తారా అని దయచేసి అడగొద్దు, బార్గెన్ అయితే చేయొద్దు. మీరు సేల్ చేసే వాళ్ళు అయితే క్యాట్లాగ్ మొత్తం తీసుకోవాల్సిందే. ఆఫర్ రేట్ లో ఇస్తున్నానండి, only seven twenty nine rupees, ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయల్లోనే.
okay, చాలా మంచి offer.
ఇదే ఐటమ్ షిఫాన్ లో అమ్ముతున్నారు ఏడు వందల రూపాయల దాకా. సో ఇదే ఐటమ్ నే మనం మనకి Pure space మీద, అందులోనూ ప్యూర్ హెవీ వర్క్, బ్లౌజ్ వర్క్ ఇస్తున్నాడు, కాన్సెప్ట్ బాడీ బాడీ వర్క్ ఇస్తున్నాడు.
Okay, space silk.
ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ శారీ మొత్తం అయితే వర్క్ వచ్చేస్తుంది అనమాట. Only seven twenty nine rupees లో అండి. చాలా మంచి ఆఫర్. ఈ ఆఫర్ ని మీరు మిస్ చేసుకున్నారంటే నాకు తెలిసి ఇప్పుడల్లా ఇంత మంచి ఆఫర్ అనేది రాదు ఈ ఐటమ్ అనేది. సో క్యాటలాగ్ అనేది క్యాటలాగ్ క్యాటలాగ్ తీసేసుకోవాలి. ఆరు కలర్స్ తీసుకుంటేనే ఆ రేట్ అయితే ఇస్తారనమాట. సింగిల్ అయితే అవైలబిలిటీలో ఉండదండి. ఒక్కొక్క చీర కావాలన్న వాళ్ళు మాత్రం దయచేసి కాంటాక్ట్ అవ్వద్దు, ఎందుకంటే ఒక్కొక్క చీర ఇవ్వలేను. ఈ క్యాటలాగ్స్ అనేవి క్యాటలాగ్ క్యాటలాగ్ అమ్మితేనే మనకి వాల్యూ. మనం పెట్టే రేట్లకి మనం చూసే లాభాలకి మన లాభాలు ఎక్కువగా. ఒక చీర మీరు రెండు చీరలు మూడు చీరలు తీసుకుంటారు, మిగతా మూడు ఆగిపోతాయి. సో మాకు వచ్చే పది రూపాయల లాభానికి ఎక్కడ ఎంత ఆగిపోతుందో చూసుకోండి. సో దయచేసి ఆరు కలర్స్ ఉంటే ఆరు కలర్స్ తీసుకోవాలి. ఈ సెట్ అనేది కూడా ఇప్పుడు ఏమైందండి, సిక్స్ కలర్స్ కూడా ఎంత బాగుందో చూసుకోండి. ఇంక ఇంత మంచి కలర్స్ ఇంత మంచి రేట్లు ఎవరిస్తారు చెప్పండి. దసరాలో కూడా ఆఫర్లు పెట్టొచ్చు కానీ మరీ ఘోరంగా పెట్టొద్దు అని అంటున్నారు చాలా మంది షాపులోలే. సో మనం అవన్నీ పట్టించుకోమన్నమాట. వాళ్ళు అట్లా అంటనే ఉన్నా కూడా మనం మీకోసం అయితే అస్సలు తగ్గం అనమాట. ఆఫర్లు అనేవి ఇస్తూనే ఉంటాం. సో ఇంకొక డిజైనర్ పీస్ అయితే తీసుకొచ్చేసాను మీ ముందుకి.
Okay, original crunchy.
చాలా అంటే చాలా డిఫరెంట్ గా ఉంటది డిజైనర్ మోడల్. ఇది వచ్చేసి కూడా క్రంచీ మోడల్ లో వస్తుంది, క్రంచీ క్రంచీ మోడల్ లో వస్తుంది అనమాట. దీని పిక్ అయితే మీకు ఒకటి చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. అయితే ఈ శారీస్ అయితే అన్ని ఓపెన్ చేయలేను, ఎందుకంటే మడతలు పెట్టడానికి మా వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతున్నారు అనమాట. సో జనరల్ గా మీకు ఈ లుక్ చూస్తే అర్థమైపోద్ది కాబట్టి లుక్ అయితే చూపిస్తున్నాను, చూసుకోండి ఒకసారి.
Okay, original crunchy fabric అండి, షైనింగ్ కూడా.
so మీకు వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ఈ బ్లౌజ్ ప్యాటర్న్ అయితే ప్యూర్ మొత్తం హెవీ టోటల్ గా వచ్చేస్తుంది. మీకు శారీ ప్యాటర్న్ కూడా చూసుకోండి, ఈ టైప్ లో వస్తుంది అనమాట.
Okay
most trending item. ఇన్స్టాలో చూస్తారా, యూట్యూబ్ లో చూస్తారా, మీకు బయట చూస్తారా, ఏ షాప్ లో చూసినా కూడా మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ట్రెండింగ్ రేట్ లోనే ఇస్తాను.
okay
only ఎంత అనుకుంటారా, ఏ ఏడు వందలు ఎనిమిది వందలు చెబుతా అనుకుంటారా? కాదండి, ఓన్లీ ఆరు వందల పంతొమ్మిది రూపాయలే.
ఓకే
చాలా తక్కువ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఆరు వందల పంతొమ్మిది, ఏడు వందలు కాదు, ఆరు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా చూసుకోండి, మనకి చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
విత్ టాజిల్స్ కూడా వచ్చినాయి మనకి.
టజిల్స్ అబ్బో అసలు ఆ క్వాలిటీ ఇచ్చాడండి, మామూలుగా లేదనమాట క్వాలిటీ.
ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చూపిస్తున్నా.
సిక్స్ కలర్స్ కూడా సిక్స్ డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది కూడా అంతే అండి, ప్రతి దానికి చెప్పలేను. క్యాట్లాగ్ క్యాట్లాగ్ మొత్తం అయితే తీసుకోవాలన్నమాట. ఆరు కలర్స్ తీసుకుంటే మాత్రమే మనకు ఆ రేట్ అయితే ఇస్తాను అనమాట. సో మూడు కావాలన్నా మూడు నచ్చినాయి నాకు, దాంట్లో మూడు దాంట్లో మూడు అంటే దీంట్లో ఇవ్వలేను, ఎందుకంటే క్యాట్లాగుల్లో మనం అంత లాభాలు చెయ్యం. ఆ క్యాట్లాగుల్లో కూడా ఎవరో విడగొట్టలేదు. సో నార్మల్ రెగ్యులర్ ఐటమ్ అంటారా, మీకు మూడు కావాలంటే మూడు ఇస్తాను, నాలుగు కావాలంటే నాలుగు ఇస్తాను, పది కావాలంటే పది ఇస్తాను. సో క్యాట్లాగ్స్ వరకు ఏంటంటే సెట్ మొత్తం తీసుకోవాలి. ఆరు కలర్స్ తీసుకుంటేనే ఓన్లీ మనకి ఆ రేట్ ఇస్తాను, ఆరు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. చూసుకోండి, ఇంత మంచి ఆఫర్లు ఇంత తక్కువ తక్కువ రేట్లో మన Ganesh Sarees లో మామూలుగా లేదు. దసరా హడావుడి అనేది ఆల్మోస్ట్ అనేది ఇంకా ఇంకా సీజన్ స్టార్ట్ అయిపోతే ఇంకా వీడియోలు చేయడం కూడా కష్టమే అనమాట, ఎందుకంటే అలా వస్తాయి. స్పెషల్ ఐటమ్ ఇది, ఒక లెక్క చెప్పాలంటే స్పెషల్ ఐటమ్ మీకు షోరూమ్స్ లో చూస్తారు ఈ ఐటమ్ మాక్సిమం, బయట ఎక్కడ కనిపించదు అనమాట.
ఓకే, Okay, heavy work.
ఈ type of heavy work item అనమాట. హెవీ వర్క్ అనమాట, విత్ పౌచ్ బ్యాగ్ అయితే వస్తుంది అనమాట. ప్యూర్ గా ఉంది ఐటమ్ కూడా, చాలా డిఫరెంట్ గా ఉంది, చాలా ప్యూర్ గా ఉంది అనమాట. ఈ రోజు మీకు ఆఫర్ లో మొత్తం తగ్గించే రేటే, ఆఫర్ రేట్ ఇది ఐదు వందల అరవై తొమ్మిది. నమ్ముతారా?
అస్సలు నమ్మబుద్ధి కావట్లేదండి.
మామూలుగా లేదనమాట. నమ్మాలి తప్పదు, ఎందుకంటే మనకు ఆ మొత్తం హెవీగా ఉంది.
మొత్తం both sides heavy work.
మార్కెట్ లో థౌజండ్ రూపీస్ అమ్మే ఐటమ్ ఇదిగోండి సార్, చూసుకోండి.
Okay,
మన page లో కూడా ఉంటది అనమాట.
ఇంత హెవీ work pattern.
ఎంత బాగుంటదంటే అంత బాగుంది. మళ్ళీ ప్యూర్ జార్జెట్, మళ్ళీ ఫ్యాబ్రిక్ కూడా నార్మల్ ఐటమ్ కాదు. ఇంత హెవీ వర్క్ మనకి ఈ క్లాత్ మీద ఆగిందంటే ఇది హెవీ ఫ్యాబ్రిక్ కాబట్టి ఇంత హెవీ వర్క్ కూడా మనకి దీంట్లో ఆగింది. ఏ యాక్చువల్ గా ఏంటంటే ఇది వచ్చేసి మనకి మిక్స్ ఐటమ్ అనమాట. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది, మన లక్ బాగుంది. ఇది వచ్చేసి thousand fifty item, thousand fifty rupees item మనకి off rate, cut off rate లో వచ్చేసింది.
Okay
ఆఫర్ లో కొన్నాను, ఆఫర్ లో ఇచ్చేస్తున్నాను. లాభాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు, తర్వాత సంగతి. కాకపోతే మీకు మంచి ఐటమ్ కి తక్కువ రేటుకి ఇచ్చానా లేదా, ఆ సాటిస్ఫాక్షన్ అనేది Ganesh Sarees లో ఉండాలన్నమాట. ఫస్ట్ ఆ సాటిస్ఫాక్షన్ కోసం వర్క్ చేస్తాం మేము. సో చూశారు కదా ఎంత బాగుందంటే, ఇది ఓన్లీ మనకి ఎంత చెప్పాను, ఫైవ్ సిక్స్టీ నైన్ రూపీసే. అది వచ్చిద్దా రాదా, అది నిజం అబద్ధం అని కొంటే కానీ తెలియదు అనమాట. సో జార్జెట్ శారీస్ అండి, ప్యూర్ గా ఉన్నాయి మనకి, ప్యూర్ హెవీ వర్క్ లో అయితే వచ్చేసి ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలనే ఇచ్చేస్తున్నాను.
okay
ఫుల్ ఆఫర్ ప్రైస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. మన అడ్రస్ ఇంకోసారి చెప్తున్నానండి, Ganesh Sarees షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. City market, Vasavi market పక్కనే ఉంటది మనకి. Guntur నుంచి City market అని తెలుగులో రాసి ఉంటదండి, ఆ సైడ్ రండి, ఎందుకంటే కొంతమంది అవతల సైడ్కి వెళ్ళిపోతున్నారు, షాప్ కన్ఫ్యూజ్ అయిపోయి. సో City market అని తెలుగులో ఎటువైపు రాసి ఉంటే అటువైపు లోపలికి వచ్చేసేయండి. నేరుగా మనకి ఏ వెలిగిపోతా ఉంటుంది షాప్ కూడా చెప్పవసరం లేదు. Ganesh Sarees అంటే ఎవరైనా చెప్పేస్తారు, అందరికీ నోటెడ్ నోటెడ్ అయిపోయిన షాప్ అన్నమాట. బ్రాండ్ మంది ఒక Ganesh Sarees అంటే మనకి షాప్ కాంప్లెక్స్ లోనే బ్రాండెడ్ అన్నమాట. సో ఇలాంటి చాలా చాలా డిఫరెంట్ ఐటమ్స్ చాలా చాలా తక్కువ రేటుకి ఇవ్వబట్టే మనకు ఆ పేరు అనేది వచ్చేసింది అనమాట. సో ఛాలెంజింగ్ ప్రైజెస్ ఏవైనా సరే, ఇంకా ఎవరైనా వీడియో చేస్తే చూడండి, మనం చెప్పే ఐటము, మనం చూపించే ఐటము, మనం చెప్పే రేటులో ఎవ్వరు కూడా ఇవ్వలేరు, ఎవరు ఇవ్వరు కూడా. సో దీంతో పాటు దీంట్లో లైట్ కలర్స్, అన్ని డార్క్ కలర్స్ చూపించామన్నా, నాకు లైట్ కలర్స్ కావాలి, మేము లైట్ కలర్స్ కూడా అమ్ముతాం అనొచ్చు చాలా మంది. సో మిమ్మల్ని కూడా మర్చిపోలేదండి, లైట్ కలర్స్ లవర్స్ కూడా లైట్ కలర్ చార్ట్ అనేది తీసుకొచ్చాను. ప్యూర్ మనకేంటంటే ఇది స్పేస్ మీద వచ్చేసింది.
ఓకే,
స్పేస్ మీద అయితే మనకి వర్క్ అయితే వచ్చేసింది అనమాట. టోటల్ గా కాన్సెప్ట్ వైజ్ గా వచ్చేసింది. చూసారు కదా, టోటల్ గా థ్రెడ్ వర్క్. ఎవరు ఇస్తారు చెప్పండి అండి, వర్క్ ఐటమ్ స్పేస్ సిల్క్ మీద ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి మన Ganesh Sarees లో మనం ఇస్తామండి.
చాలా హెవీగా కూడా ఉంది ఇది కట్ వర్క్ కూడా.
సో ఏదైనా సరే ఇవ్వండి, సెట్ వైజ్ ఉంటుంది ఆఫర్ కదా, set wise set wise ఉంటుంది కదా.
okay,
ఆఫర్ వచ్చింది, ఆఫర్ ఇచ్చేస్తున్నాను. సో ఈ ఐటమ్ తెలుసు కదా మీకు, మీకు పెద్ద పెద్ద షోరూమ్స్ లో, నేను ఆ షోరూమ్ పేర్లు చెప్పకూడదు, ఆ షోరూమ్స్ లో ఉండదు అనమాట. త్రిబుల్ నైన్ పెడతారు, లేకపోతే వన్ వన్ త్రిబుల్ నైన్ కి రెండు చీరలు అని పెడతారు. ఎట్లా లేదన్నా కూడా థౌసండ్ రూపీస్ పడుతుంది ఏ పీస్ అయినా సరే, ఎంత ఆఫర్ పోనైనా సరే. మనకి ఈ రోజు ఆఫర్ లెక్క only five seventy nine rupees లోనే ఉన్నా ఇస్తున్నానండి. మినిమం దీంట్లో డిస్కౌంట్ ఉంది చిన్నది. నాలుగు చీరలు తీసుకోండి సార్, నాలుగైనా తీసుకోండి, ఇరవై అయినా తీసుకోండి, ముప్పై అయినా తీసుకోండి, మినిమం ఫోర్ అయితే పర్చేజ్ చేయాలి ఈ ఐటమ్ లో.
ఓకే, only item.
Particular గా పర్టికులర్ గా ఈ ఐటమ్ లో అండి నేను చెప్పేది కూడా మినిమం ఫోర్ శారీస్ తీసుకోవచ్చు.
Okay
డార్క్ లో తీసుకుంటారా, లైట్ లో తీసుకుంటారా, రెండు మిక్స్ చేసి తీసుకుంటారా, మీ ఇష్టం. మినిమం ఫోర్ శారీస్ అయితే తీసుకోండి. ఇలాంటి different different గా వర్క్లు అయితే మామూలుగా లేవు అనమాట.
okay
స్పేస్ మీదే కానీ అబ్బో అసలు అద్దరిపోయిన డిజైన్స్ కూడా. సో మనం ఈ రోజు ఇచ్చేస్తున్నాం ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ కి ఫుల్ ఆఫర్ ఐటమ్. మన Ganesh Sarees లో ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటా ఉండండి. Ganesh Sarees ఈ ఛానల్ లో ఏంటంటే Ganesh Sarees వీడియోలు ఎప్పుడైనా వచ్చినా చూసుకుంటా ఉండండి ఎప్పటికప్పుడు. ఎందుకంటే లేటెస్ట్ అప్డేట్స్ తో మీ ముందుకు వచ్చేస్తాను. ఎందుకంటే సూరత్ వెళ్తున్నాను కాబట్టి సరుకు అనేది ఎప్పుడు మనకి అప్డేట్ లో వచ్చేస్తుంది కాబట్టి ఫుల్ ఆఫర్ లో మీకోసం ఇచ్చేస్తాను అనమాట.
ఓకే అండి, వెయిట్ చేస్తాం అందరం కూడా ఎప్పుడెప్పుడు ఐటమ్ వచ్చిద్దా అని. ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం.